మరి నిన్న ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మన్మడు, కేటీఆర్ గారి కొడుకు పుత్రరత్నం హైదరాబాద్లోని గౌలిదొడ్డిలో ఒక ప్రాథమిక పాఠశాలను దత్తత తీసుకొని దాన్ని ఓపెన్ చేసి అక్కడే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం యొక్క మానం, మర్యాద, ఇల్వా, ఇజ్జత్ మొత్తం గంగల కలిపేసిండు. సాక్షాత్తు చదువుల తల్లి సబితమ్మని పక్కన కూర్చుని పెట్టుకొని, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి సబితా ఇంద్రారెడ్డిని పక్కన పెట్టుకొని ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ రకంగా భ్రష్టు పట్టిందో అనేదానికి మొత్తం పూస గుచ్చినట్లు చెప్పి అయ్యా కొడుకు, వాళ్ళ మామ, వాళ్ళ అత్తమ్మ యొక్క ఈ పరువు మొత్తం బజార్లో కిడిచి బట్టలు ఇప్పే పరిస్థితి తీసుకొచ్చిండు. ఒకసారి మరి కల్వకుంట్ల చిన్నదొర గారు అలియాస్ సిరిసిల్ల బాబా ఏం మాట్లాడిండో ఇందాం, విన్న తర్వాత మాట్లాడదాము.
ఇక్కడ ఉంది అనుకున్నాం, వస్తున్నాం. అండ్ కొంచెం ముందుకు వచ్చి బండి ఆగింది. అయ్యో ఇక్కడ ఎందుకు ఆపింది అంకుల్ అని మా డ్రైవర్ని అడిగితే, బాబు ఇదే స్కూల్ అని చెప్పి. స్కూల్ కండిషన్ చూస్తే నాకు అసలు అక్కడ బాధ కూడా చెప్పుకోలేను నేను మాటల్లో. కళ్ళకు నీళ్ళు వస్తుంది. ఎందుకంటే ఆ గర్ల్స్ టాయిలెట్ బయటనే పందులు ఉండే, ఆడపిల్లలు ఎట్లా వాడతారు ఆ బాత్రూమ్స్? ఎంత చిన్న పిల్లలు, వాళ్ళకి ఒక మౌలిక సదుపాయం అది కూడా లేకపోతే ఎట్లా అనే బాధ. దాని తర్వాత ఇక్కడ మొత్తం స్కూల్ అంతా సర్వే చేస్తుంటే ఇక్కడ పిల్లలన్నీ రాళ్ళ మధ్య ఉరుకుతున్నారు. ఒక్క పిల్లడికి నేను రాగానే వచ్చిన రోజు దెబ్బ తాకింది కూడా, మెట్ల మీదకి వెళ్ళి పడ్డాడంట జారి.
రైట్, చూశారు కదా ఆ స్కూల్ పరిస్థితి చూస్తే కల్వకుంట్ల చిన్నదొర గారికి కన్నులకెళ్ళి నీళ్ళు వచ్చినాయంట, అత్యంత బాధ అయిందంట. అసలు ఇది స్కూలేనా ఇంకేందని అనుకున్నాడంట. దీన్ని బట్టే తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచన చేయండి. మరి అంత దిక్కుమాలిన పరిస్థితికి కారణము ఎవరు? మీరు కాదా? మీ మన్మనికే కళ్ళలో నీళ్ళు వచ్చినాయంటే తెలంగాణ ప్రజల యొక్క పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. మరి అది ఎక్కడో కాదు, హైదరాబాద్ నడిబొడ్డున అత్యంత విలాసవంతమైన గౌలిదొడ్డి లాంటి ప్రాంతంలో స్కూలే ఆ విధంగా బాత్రూమ్లు లేకుండా ఉన్నాయంటే మారుమూల పల్లెటూర్లలో కానీ, అడవులలో ఉన్నటువంటి గిరిజనుల పిల్లలు చదివేటటువంటి పాఠశాలలో కానీ బాత్రూమ్లు ఏ విధంగా ఉన్నాయో, స్కూళ్ళు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. పక్కనే కూర్చున్నది మరి చదువుల మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, ఆయన మాట్లాడుతుంటే ఇంకా ఎంకరేజ్ చేస్తున్నది. మాకు సిగ్గు అనిపిస్తుంది అమ్మా తల్లి, మరి మీకేమన్నా అనిపించిందో లేదు కానీ మీ యొక్క వైఫల్యాలను మొత్తం పూసగుచ్చినట్లు ఆ హిమాన్షు, ఆ బచ్చగాడు మీకు మీ కన్ను తెరిచేటట్లు చేసిండని మేము అనుకుంటున్నాం. మరి మీరు ఏ రకంగా తీసుకున్నారో దాన్ని అయితే మాకు అర్థమైతలేదు. హిమాన్షు గారు అరే బచ్చా, నీ ఉండేది ముఖ్యమంత్రి యొక్క నివాసంలోనే. ఈ విషయంలో మీ అయ్యను కానీ, మీ మామను కానీ, మీ తాతను కానీ ఎందుకు నిలదీయలేదు? నీ ఒక్క స్కూలును చేసి చెల్లించిపోతేనే ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 4 నుంచి 5 వేల స్కూళ్ళు ఉంటాయి, 5 లక్షల స్కూళ్ళు ఉంటాయి, సారీ. మరి 5 లక్షల స్కూళ్ళు కూడా ఇంత అధ్వానంగా ఉన్నాయి. మరి వాటిని ఎవడు పట్టించుకున్నాడేవా? అమెరికా అధ్యక్షుడు వచ్చి బాగు చేయాలన్నా, లేకుంటే కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి బాగు చేయాలన్నా, లేకుంటే ఇంకెవడన్నా వేరేవాడు వస్తాడా? చెప్పుకోవడానికి సిగ్గు శరం ఉండాలి కదా మీకు. కావున తెలంగాణ సమాజం ఆలోచన చేయండి. వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ విద్యా స్కూళ్ళలో జాయిన్ చేస్తారు. ఆ హిమాన్షి గాడే చెప్తున్నాడు, నేను ఈ ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా, ఇటువంటివి నేను ఎక్కడ చూడలేదని. మీ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదవాలి, మా పిల్లలు బాత్రూములు కూడా దిక్కులేని స్కూళ్ళలో చదవాలన్నా? ఆలోచన చేయండి, ఎక్కడ పోతుంది తెలంగాణ సమాజం? అది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మరి ఈ హిమాన్షి గారు ఆ పోరగాడు దాదాపు కోటి రూపాయలు వెచ్చించి ఆ పాఠశాలను మొత్తం బాగు చేసిందని చెప్తున్నాడు. ఈ బచ్చగానికి ఎక్కడ ఏం పని చేసి కోటి రూపాయలు సంపాదించాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన తెలంగాణ ప్రజల యొక్క సొమ్ముని మొత్తం దోచి దాచుకొని ఎక్కయి దొంగ నాటకాలు ఆడుకుంటా దాన్ని ఏదో దత్తత పేరుతో డ్రామాలాడి మన పైసలు మనకే రుద్ది అయ్యా కొడుకులకు తాతకు పేరు ఏదో మాకు ఇక మా పేరు మొత్తం ప్రపంచం మొత్తం మారుమోగాలని చెప్తున్నాడు. ఏం చేసినావురా హిమాన్షి నువ్వు? ఎక్కడికి వెళ్ళి వచ్చినారా నీ కోటి రూపాయలు? ఎవడరా నీకు చందలు ఇచ్చింది? మొత్తం లెక్కలు బయట పెట్టరా. సరే, కొంచెంమంది ట్రస్ట్ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరూ చెప్తున్నారు. మరి అందరూ వాళ్ళు దానం చేస్తే నీ మోతపారేంది, నీ పీకుడుతనం ఏంది రాడా? నీ ఒక బచ్చగానివి 20 ఏళ్ళు కూడా లేవు, నెత్తి మీద రూపాయి పెడితే ఆటలకు అమ్ముడవవు. నీతోనే కోటి రూపాయలు వస్తున్నాయంటే మీ అయ్యా, మీ తాత, మీ మామ, మీ అత్తమ్మ ఈ రాష్ట్రాన్ని మొత్తం ఏ విధంగా దోషిండ్రు? మరి నీకు పాకెట్ మనీ ఎన్ని కోట్లు ఇస్తున్నారు? అందులోకి వెళ్ళి నువ్వు ఎన్ని దాపెట్టుకొని ఎన్ని పోగు చేసి ఈ పాఠశాలను దత్తత తీసుకున్నావో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమాజమా, మన పైసలు మనమే తీసుకొని మన మీద వాళ్ళు ఏదో మనకు ఉద్ధరిస్తున్నట్లు ఈ రకంగా చెప్పి తెలంగాణ సమాజాన్ని మొత్తం మరొకసారి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి దొంగల్ని మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి బీహార్కు తరిమి కొట్టాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. విద్యా వ్యవస్థల్ని సర్వనాశనం చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రోజుకు 4 రోజుల నుంచి హై స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెట్టేటటువంటి సిబ్బంది సమ్మె చేస్తుంటే దాన్ని కూడా విరమించడానికి వీళ్ళకి చేతన అయితలేదు. పిల్లలు మొత్తం అన్నం లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈ రోజుకు బుక్కులు ఇవ్వలేదు, వాళ్ళ డ్రెస్సులు ఇవ్వలేదు. మరి ఎక్కడ పోతుంది రా భయ్? మిగులు రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసి అప్పుల కుప్పలు చేసి ఈరోజు మళ్ళీ గొప్పలు చెప్పుకుంటున్నారు. సిగ్గుండాలే చెప్పుకోవడానికి. కావున ఇటువంటి దొంగ బాబాల్ని మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో చోటివ్వకుండా తరిమి కొట్టాలని మరొకసారి మేము హెచ్చరిస్తున్నాం.